వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు అండి చాలా మందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా దీని హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి ఎలా క్యూట్ చేసుకోవచ్చు న్యాచురల్గా ఏమైనా హోమ్ రెమెడీస్ ఉన్నాయా విషయాలను తెలియజేయడానికి మనతో ఉన్నారు సీనియర్ హోమోఫిజిషియన్ డాక్టర్ చేతన్ రాజు గారు సో సార్ ద్వారానే విషయాలను తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే సార్ సార్ ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం సార్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చాలా ఎక్కువయ్యాయి అంటే మనం తీసుకునే డైట్ వల్లనే ఈ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయా మీరు డైట్ వల్ల అంటున్నారు కదా అసలుకి నేను గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే మీకు అర్థం చేపిస్తాను ఫస్ట్ మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఇప్పుడు డైలీ నేను వంద పేషెంట్లు చూసినా అనుకోండి దాంట్లో ఎనభై పేషెంట్లు మోకాళ్ళ నొప్పులకు వస్తారు మళ్ళా డయాబెటీస్కి వస్తారు కొందరు హెయిర్ ఫాల్కి వస్తారు కొందరు నిద్రలేని సమస్యకు వస్తారు వందల ప్రాబ్లంలకి వస్తారు కానీ దాంట్లో అందరిది మనం టేకింగ్ తీసుకుంటాం కదా దాంట్లో ఎనభై మంది ఏదో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందనేసి చెప్తారు ఏదో ప్రాబ్లం అరే మా గ్యాస్ట్రిక్ కూడా ఉంది అంటే గ్యాస్ట్రిక్ సమస్య ఉంటే కూడా ఎంతో మంది వేరే వేరే ప్రాబ్లం లాక్ వస్తారు కానీ వాళ్ళకు గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ఏదో ఒకటి సమస్య ఉంటది కూడా దానికి సంబంధించి గ్యాస్ట్రిక్ ఉంటది చాలా మంది ఎందుకు ఇప్పుడు గట్ హెల్త్ అంటారు చాలా మంది గట్ ఈస్ ద సెకండ్ బ్రెయిన్ అంటారు ఓకే ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు గట్ హెల్త్ గట్ హెల్త్ అంటారు మన గ్యాస్ట్రిక్ సమస్య అంటారు అంటే తేడా ఓకే ఇప్పుడు గ్యాస్ట్రిక్ సమస్యలో వంద రోగాలు వస్తాయి అయితే గ్యాస్ట్రిక్ సమస్య ఏదైతే ఉంటది కదా పైల్స్ ఉంటది కదా

కి సంబంధం ఏంటిది అనేసి ఎస్ ఒక పేషెంట్ ఒక రోజు వచ్చింది ఆయనకు ప్యాన్ గ్యాస్ట్రైటిస్ ఉంది దాంతోపాటు ఫిష్ చుల్లా ఉంది మూడు రోజులకి ఒకసారి మోషన్ పోతాడు ఆయన అయితే మనము ఒకటి అడిగినాము మీకు ఈ సమస్యలు ఎప్పటి నుంచి ఉన్నాయి సార్ కాలేజ్ వరకు ప్రాబ్లమే లేదు కాలేజ్లో ఉన్నప్పటి వరకు అడ్డం దొడ్డం అన్ని తిన్నాం ఏం కాలేదు దాని తర్వాత అన్ని కరెక్ట్ గా తింటే కూడా ఈ పరేషానీలు అవుతున్నాయి ఎందుకు సార్ అప్పుడు తిన్నప్పుడు ఇప్పుడు తింటున్నా కూడా ఎందుకు ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు చూడండి ఈ పేషెంట్ కి ఫిస్టులా అయింది అవునా కాదా ప్యాన్ గ్యాస్ట్రైటిస్ అయింది పాన్ గ్యాస్ట్రైటిస్ అంటే మొత్తం నోట్లకెళ్ళి మీకు ఎట్లయితే లోపలికి పోతాం కదా ఇప్పుడు కడుపు ఉంది దాంట్లో కూడా ఇన్ఫ్లమేషన్ ఉంది గ్యాస్ట్రైటిస్ అంటారు దాన్ని కడుపులా మొత్తం ఇన్ఫ్లమేషన్ అయింది అయితే ఏందంటే ఇప్పుడు ఎప్పుడో చేసిన పాపాలకు ఫలితం ఎప్పుడో వస్తుంది కదా అట్లనే ఇప్పుడు అన్ని బయట తిని ఆడ తిని బజ్జీలు తిని పునుగులు తిని ఏడా వడితే ఆడ చేపల ఫ్రైలు అవి ఇవి తిని ఏమైపోతుంది అంటే హెచ్ పైలోరి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సులు ఉంటాయి హెచ్ పైలోరి అంటే ఏంది అంటే అది మన కడుపులో ఉండిపోతుంది ఎప్పుడైతే మనకు ఇమ్యూనిటీ తగ్గుతుంది అప్పుడు బయటికి వస్తుంది అది ఓకే సార్ అయితే వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది ఆయనతో సార్ ఇప్పుడైతే ఇట్లా ఆయన అంటుండు కదా ఇంతకుముందు ఎట్లా ఉండే అంటే అరే ఇట్లా రోడ్ మీద ఓతున్నాం సార్ మేము ఒక్క కాడికి వెళ్ళి ఇంకొక అడికి పోతున్నాం సినిమా అనేది నీకు పోతున్నాం అనుకోండి బేకరీ కనిపించింది అరే బేకరీ తిన్నాడు పబ్ తిందాం తినేసినామా మళ్ళా కొద్దిగా ముంగట్టుకోగానే పానీపూరి బండి కనిపిస్తుంది అరే పానీపూరి కూడా తినేద్దాం అప్పటికే కడుపు నిండిపోయింది అయినా కనిపించింది ఇప్పుడు తినాలి మళ్ళీ కొద్దిగా ముంగట్టుకోగానే అరే బిర్యానీ మస్తు ఫేమస్ ఉంది ఇక్కడ అది కూడా తినేద్దాం అనేసి మళ్ళా నాకు తినబుద్ది కాకపోతే కూడా కూసబెట్టి నువ్వు కూస నేను తింటా అనేసి ఇట్లా పది ఏండ్లు చేసిండు ఓకే ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాలు చూసి అవి చూసి ఇది చూసి అరే ఇది తినొద్దు అది తినొద్దు ప్యాకెట్ పాలు తాగొద్దు అవి ఇవి అన్ని వచ్చినాయి ఇప్పుడు ఓకే అప్పుడు నుంచి జర జాగ్రత్త పడుతుడు ఇంటికాడ తింటుండు ఇంటికాడ వండుకుంటుండు అట్లా ఇప్పుడు మనం ఎప్పుడో చేస్తాము ఇప్పుడు చక్కగా ఉన్నామంటే వెనకాలది అయితే మన కడుపు ఖరాబ్ చేసింది కదా అది దాంతో ఇవన్నీ ఇప్పుడు ఫిష్లా వస్తే వాళ్ళు కంపల్సరీ ఆపరేషన్ చేయాలి మొత్తం మళ్ళా అది తగ్గుతుంది మళ్ళా గ్యారెంటీ కూడా ఇవ్వము అనేసి అని ఇప్పుడు మనం ఈ పేషెంట్ కి మందులు ఇచ్చినాము ఇప్పుడు ఫిశ్యులా లో అంటే లోపట ఇన్ఫెక్షన్ అయిపోతుంది అంటే ఈ ఫిశ్యులా అంటే ఏంది అది కూడా మీకు అర్థం చేపిస్తాను నేను ఇప్పుడు మలం వచ్చే రంధ్రం ఉంటది కదా దాని పక్కకి ఇంకో రంధ్రం తయారైతుంది దాంట్లోకి వెళ్ళి చీమ్ వస్తుంది ఎందుకంటే దాంట్లో ఇన్ఫెక్టివ్ అయిపోతుంది అది చాలా సార్లు మలం కూడా వస్తుంది దాంట్లోకి వెళ్ళి ఎన్నో సార్లు అయితే ఏంది అంటే మనం మందులు ఇచ్చినాక దాంట్లోకి వెళ్ళి చీమ్ రావడం ఆగిపోయింది ఓకే మలబద్ధకం కూడా ఉండే కదా పేషెంట్కి మలబద్ధకం కూడా క్లియర్ అయిపోయింది ఓకే నాలుగు నెలల్లో అది ఫిశ్యులా మొత్తం బంద్ అయిపోయింది ఓకే అంటే హోమియోపతికి ఆ పవర్ ఉంటది అంటే జనరలీ ఇక్కడే ప్రాబ్లం ఉంటే గ్యాస్ట్రిక్ అని అనుకుంటారు పేషెంట్లు కానీ పైల్స్ కూడా దాని ఒక తోటి అనుకోండి ఇది గ్యాస్ట్రైటిస్ పైల్స్ అయితే మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పాన్ గ్యాస్ట్రైటిస్ హెచ్ పైలోని ఇన్ఫెక్షన్ అని చెప్పినా కదా పేషెంట్ కి ఇంకో మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే తిన్న తర్వాత కడుపు ఉబ్బినట్టు అనిపిస్తుంది ఓకే అన్ని కరెక్ట్ గానే తింటున్నాయి అయినా కడుపు ఉబ్బినట్టు అనిపిస్తుంది ఎందుకంటే ఇంతకుముందు అట్లా ఉండే కదా డైట్ అదే ఇప్పుడు కంటిన్యూ అవుతుంది మంచి ఫుడ్ తీసుకుంటే కూడా సాత్విక ఆహారం కూడా తీసుకుంటే కూడా అట్లా అనిపిస్తుంది మనం ఇచ్చినాక పైల్స్ తగ్గింది కాన్స్టిపేషన్ ఇప్పుడు కాన్స్టిపేషన్ క్లియర్ అయింది అనుకోండి ఒకసారి ఆటోమేటికలీ ఇప్పుడు మనం డైట్ కి కూడా కొన్ని చేంజులు చెప్తాం దాంతో యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ మనం ఫాలో అయినాం అనుకోండి ఆటోమేటికలీ ఇప్పుడు గ్యాస్ట్రైటీస్ ఉంది కదా అది కూడా జర తగ్గించుడు హెల్ప్ అవుతుంది అట్లా పేషెంట్ కి నాలుగు నెలల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ప్రాబ్లం తగ్గిపోయింది మళ్ళీ ఇంకోటి ఏంటంటే అన్నం తిన్నంగానే మీకు ఛాతిలో మంట వస్తుంది కడుపు ఉబ్బుతుంది అంటే కూడా మీరు గ్యాస్ట్రిక్ సమస్య అనేసి అనుకుంటారు కానీ ఒక్కొక్కసారి అల్సర్ కూడా ఉంటది కొందరికి డియోడినంలో అల్సర్లు ఉంటాయి కొందరికి ఇంటెస్టైన్స్ లో క్రాన్స్ డిజీజ్ లాంటి రోగాలు ఉంటాయి అంటే ఏంది అంటే ఆటో ఇమ్యూన్ రోగం అది అయితే వందల రోగాలు ఉంటాయి ఫస్ట్ ఏం రోగం ఉంది మనం తెలుసుకోవాలి దాన్ని బట్టి మనం ఆహారం తీసుకోవాలి మనం చెప్పిన డైట్ ఫాలో అవ్వాలి హోమియోపతి మందులు తీసుకుంటే శాశ్వతంగా అది నయంగా అయిపోతుంది ఓకే సరే హోమ్ రెమెడీ లాగా కూడా మీరు చెప్తారు నేను విన్నాను అంటే ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ సిమ్టమ్స్ ఏవైతే మనం తిన్న వెంటనే కొంచెం అక్కడ ఉబ్బరంగా ఉండడము కొంచెం పెయిన్ రావడము గ్యాస్టిక్ రిఫ్లెక్షన్ రావడం ఇట్లా ఉంటే ఎలాంటి హోమ్ రెమెడీ పాటిస్తే మంచిది అంటారు ఎలాంటి హోమ్ రెమెడీ పాటిస్తే మంచిది అంటే ఒక క్యారెట్ తీసుకోండి ఒకటి కుంబర్ తీసుకోండి ఒకటి నిమ్మకాయ తీసుకోండి ఒకటి ఆరెంజ్ తీసుకోండి ఇవి నాలుగు వాటర్ వేసేయండి ఒక కాపర్ వెసల్ తీసుకోండి కాపర్ వెసల్ బాటిల్ అనుకోండి బాటల్ కన్నా జర ఇవన్నీ ఒకటి ఒకటి కట్ చేసి వేసేయండి ఇది మార్నింగ్ వరకు ఏమైతుంది ఇది ఆల్కలైన్ వాటర్ లాగా తయారైతుంది ఇప్పుడు కొందరికి ఏం డౌట్ వస్తుంది అంటే మనం సంత్రా వేసినాము నిమ్మకాయ వేసినాం అవి అయితే ఆసిడిక్ నేచర్ ఉంటుంది కదా మళ్ళీ ఆల్కలైన్ ఎట్లా తయారైతుంది అనేసి అనుకుంటారు కానీ దాంట్లో ఒక ప్రాసెస్ ఉంటుంది కొద్దిగా లైట్గా ఫర్మెంటేడ్ కూడా అవుతుంది అది ఓకే అయితే ఆల్కలైన్ అయిపోతుంది అది అది వాటర్ మీరు జిమ్లలో పోండి పెద్ద పెద్ద జిమ్లలో ఫిలిం నగర్ లో అక్కడ ఇక్కడ అని అవుతుంది షూర్ సార్ కంపల్సరీ మీరు చెప్పిన ఈ విషయాన్ని మన ప్రేక్షకులు కూడా గమనించి షూర్గా మీకు కాల్ చేసి షూర్గా ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు బయటపడతారని చెప్పి ఆసిద్దాం సార్ ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఎంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు థ్యాంక్ యూ సార్